ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. అదృష్టాన్ని ప్రసాదించే లక్ష్మీమాతకు జై. ఈ వీడియోలోకి వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలా ఉన్నారు? మీ జీవితం ఎలా సాగుతుంది? మీరు సంతోషంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మిత్రులారా, ఇకపై మీరు బాధపడడం మానేయండి. ఎందుకంటే మీ అదృష్టం తమ దిశను మార్చుకుంది కనుక. దీనితో మీ కష్టాలన్నీ ఇంతటితో ముగిసిపోతాయి. ఇకపై మీరు అనవసరంగా కన్నీరు పెట్టుకోవాల్సిన అవసరమైతే లేదు. అవును, మీ అదృష్టమే మిమ్మల్ని ఏడిపించినందుకు, బాధ పెట్టినందుకు ఇప్పుడు బాధపడుతుంది. కానీ మీరు మంచి మనుషులు కాబట్టి ఆ కష్టాలన్నిటిని భరించారు. ఎప్పుడు ఏమీ ఫిర్యాదు చేయలేదు. మీ అదృష్టంలో ఏది రాసి ఉందో దానిని స్వీకరించక తప్పదని మీరు అర్థం చేసుకున్నారు. మీరు ఒక మనిషిగా మీ బాధ్యతను నెరవేర్చారు. కానీ ఇప్పుడు మీ అదృష్టం తన బాధ్యతను నెరవేర్చబోతుంది. మీరు విన్నది నిజమే మిత్రులారా. నేను చెప్పాను కదా, సహనం యొక్క ఫలితం చాలా తీయగా ఉంటుంది. ఆ తీపి ముందు మిఠాయి కూడా పనికిరాదు. అందుకే మీ అదృష్టం తమ దిశను మార్చుకుంది. దీనితో అది మీకు చాలా పెద్ద ఉపకారం చేసింది. మీ బాధలు ఇంతటితో ముగిసిపోయాయి. ఒకప్పుడు మీరు దేవుడు మనల్ని అభాగ్యులు చేశాడు అని అనుకున్నారు కదా. కానీ ఇప్పుడు మీరు అదే నోటితో, దేవా thank you, నా కష్టాలన్నీ తీర్చేసి నా అదృష్టానికి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చావు అని అంటారు. అవును, ఎందుకంటే ఈ వీడియో మీకు అందరూ ఎదురు చూసే శుభవార్తను తీసుకువచ్చింది. మీ ఎదురు చూపులు సమయం ముగిసి మంచి ఫలితాలను పొందే సమయం ప్రారంభమయ్యింది అని అర్థం చేసుకోండి. ముందుగా ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని ప్రశాంతమైన మనసుతో చూడండి. ఎందుకంటే ఇప్పుడు జరగబోయే సంఘటన గురించి నేను మీకు చాలా జాగ్రత్తగా చర్చించబోతున్నాను. మీ అదృష్టం మిమ్మల్ని ఏ దారిలో ఒంటరిగా వదిలిపెట్టిందో, ఎప్పుడు మోసం చేసిందో, దానివల్ల మీరు ఎప్పుడు బాధపడి ఏడవలసి వచ్చిందో మీకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు మీకు ఒక అవకాశం లభించింది. మీ అదృష్టం మిమ్మల్ని ఏడిపించింది కాబట్టి ఇప్పుడు అది మీ కన్నీళ్లను కూడా తుడిచే పని చేస్తుంది. అందుకే మీరు ఈ సంకేతాన్ని నమ్మి లక్ష్మీమాతను ప్రేమిస్తే ఒక లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో మనస్ఫూర్తిగా జై లక్ష్మీమాత అని తప్పకుండా రాయండి. మాత కృపతో మీ జీవితం సుఖం, సంపద మరియు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఆమె కన్ను మరియు ప్రేమ ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. మీరు నిజమైన మనసుతో దేవుడిని ఏదైనా అడిగితే ఆయన తిరస్కరించకుండా ఇస్తారు. అందుకే మీరు నిజమైన మనసుతో అడిగింది తప్పకుండా లభిస్తుంది. ఇది గ్యారంటీ.
మీ అదృష్టం మరియు కష్టాల గురించి చెప్పబోతున్నాం. స్నేహితులారా, ఇప్పుడు జరగబోయేది మరియు దేవుడు సృష్టించిన ఈ సంఘటన మనందరికీ గర్వకారణం. ఈ రోజుల్లో చాలా మంది తమ జీవితంలో ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు అది విఫలమైతే మా అదృష్టం బాగోలేదని అంటారు. ఎవరైనా బాధతో ఏడిస్తే వారు కూడా మా అదృష్టం బాగోలేదు అని అంటారు. మీరు చాలా మంది నోటి నుండి ఇలాంటి మాటలు వినే ఉంటారు. కొన్నిసార్లు మీకు కూడా ఇలా జరిగి ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రజలు తమ తప్పులన్నిటినీ తమ అదృష్టానికి అంటగడుతున్నారు. మిత్రులారా, మీరు విఫలమవుతున్నారని, మీ కలలు నెరవేరడం లేదని, సంతోషం లేదని, పనులు జరగడం లేదని నేను అంగీకరిస్తున్నాను. కానీ దీని అర్థం తప్పులన్నీ మీ అదృష్టానివే అని కాదు. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో అన్ని అదృష్టం వలనే జరుగుతున్నాయని మీకు అనిపిస్తే ఇకపై మీరు ఆందోళన చెందడం మానేయండి. ఎందుకంటే ఒకవేళ అదృష్టం ఈ సమస్యను సృష్టించినట్లయితే అదే దాన్ని పరిష్కరించి మీకు అన్నిటికీ సమాధానం ఇస్తుంది. అంటే మీరు నిజాయితీగా సంపాదించిన, పోగొట్టుకున్న ఆ వస్తువు మీకు తిరిగి లభిస్తుంది. మీరు ఎంతకాలం బాధపడతారు? నేను చెప్తాను, బాధపడడం మానేయండి. మనిషి ముఖంపై నవ్వు లేకపోతే అతను అందంగా కనిపించడు. అందుకే మీరు ఇకపై నిశ్చింతగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు మీకు ఒక మంచి యోగం ఏర్పడుతుంది. దీనితో మీ జీవితంలో అన్నీ మారిపోతాయి. ఈ రోజు నుండి మీరు చేయాలనుకున్నది చేయగలుగుతారు. మీరు చేయవలసింది ఏమిటంటే తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా ఆలోచించి సమయం తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మీకు ఒక మంచి అవకాశం లభించింది. ఇప్పుడు మీరు కష్టమని భావించిన పని కూడా సులభంగా అనిపిస్తుంది. ఇంతకు ముందు మీరు చేయలేని పనులు ఇప్పుడు చేయగలుగుతారు. మీరు మీ అదృష్టంలో రాసిన బాధను భరించారు. ఒకరోజు మీరు అన్నింటినీ మీ చేతులతో వదిలేశారు, త్యాగం చేశారు. కానీ ఇప్పుడు అదే త్యాగం చేసిన వస్తువులు మీకు తిరిగి ఇవ్వబడుతున్నాయి. అది కూడా మన లక్ష్మీమాత కృపతో మరియు శనిదేవుడు న్యాయం యొక్క పత్రాన్ని తెరిచాడని, అందులో మీ కథ, మీకు ఏమి లభించాలో, ఏ వస్తువులు మీ మనసులో ఉందో అవన్నీ రాసి ఉన్నాయని వింటే మీకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఈ సంఘటన వల్ల మీకు చాలా ప్రయోజనం కూడా ఉంటుందని నేను ధైర్యంగా చెప్పగలను. శనిదేవుడు ఇప్పుడు మిమ్మల్ని ఏడవనివ్వడు మరియు మీరు ఏ విషయం కోసమైనా కష్టపడవలసిన అవసరం లేదు. ఇకపై మీతో అన్ని బాగానే జరుగుతాయని అర్థం చేసుకోండి. గురువు గారు ఇలా అంటున్నారు, ఈ రోజుల్లో ప్రజల నుండి దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ ప్రపంచం నిజంగా అద్భుతమైనది. కొన్నిసార్లు జీవితంలో మాట్లాడినా మాట్లాడకపోయినా సరే ఒకేలాగా పరిస్థితులైతే ఏర్పడతాయి. ఈ ప్రపంచం ఎక్కడికి చేరుకుంటుందంటే దుస్తులు ఖరీదైనవిగా, మనిషి చులకనగా మారిపోతాడు. గుర్తుంచుకోండి, మీరు ఇతరుల నుండి ఆశలు పెట్టుకుంటే ఓడిపోతారు. మీరు మీ నుండి ఆశలు పెట్టుకుంటే గెలుస్తారు. ఇతరులు మిమ్మల్ని ఎప్పుడైనా వదిలి వెళ్ళవచ్చు, కానీ మీరు ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టరు. అందుకే ఇతరులపై ఆశ పెట్టుకోవడం మానేసి మీపై మీరు ఆశలు పెట్టుకోండి. మీరు ఎల్లప్పుడూ గెలుస్తారు. ప్రజలు తమ పని అయిన తరువాత మీ పేరును కూడా మర్చిపోతారు. మిమ్మల్ని ఇష్టపడిన వారి ముందు ఎప్పుడు సంతోషంగా ఉండండి. మిమ్మల్ని ఇష్టపడని వారి ముందు ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఎందుకంటే మీ సంతోషం వారిని శాంతంగా జీవించనివ్వదు. మనం మన శత్రువుల ముందు సంతోషంగా ఉన్నప్పుడు వారికి చాలా బాధగా ఉంటుంది. వారు మన జీవితంలో కష్టాలు ఉన్నా మనం ఎందుకు సంతోషంగా ఉన్నామని ఆలోచిస్తుంటారు. అందుకే జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నా సరే ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండండి. జీవితంలో ఎప్పుడు వెళ్లిపోయిన వారి శిక్షను వచ్చిన వారికి ఇవ్వకండి. మంచి రూపం కంటే మంచి స్వభావం చాలా ముఖ్యం. మీ రూపం ఎంత బాగున్నా సరే మీ స్వభావం చాలా చెడ్డదైతే మనుషుల రూపంలో కాకుండా స్వభావంతో ఒకరినొకరు ఆకర్షిస్తారు, ప్రేమిస్తారు. రూపం వయసుతో పాటు మారుతుంది, కానీ మంచి స్వభావం మీ జీవితాంతం మీతోనే ఉంటుంది. అందుకే గురువు గారి ఈ మాటలను ఎప్పుడు గుర్తుంచుకోండి. మీ స్వభావాన్ని ఎల్లప్పుడూ అందంగా ఉంచుకోండి. శరీరంలోని ఎలాంటి అందం లేదు. అందం అనేది ఒక వ్యక్తి మనసులో, అతని పనులలో, అతని ఆలోచనలలో ఉంటుంది. మీలో ఈ మూడు గుణాలు మంచిగా ఉంటే మీ శరీరం కూడా అందంగా ఉంటుంది, మరి మీ జీవితం కూడా అందంగా మారుతుంది. కాబట్టి గురువు గారి మాటలను గుర్తుంచుకోండి. ఆ మార్గంలో నడవడం మీకు చాలా అవసరం. మిత్రులారా, ఈ రోజు మీ జీవితంలో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో అనేక ముఖ్యమైన మార్పులు రాబోతున్నాయి. లోపల మీపై అదృష్ట నిర్మాత అయిన శ్రీ శనిదేవుడి యొక్క చాలా పెద్ద కృప ఉంటుంది. ఆయన కృపతో మీ జీవితంలో ఇప్పుడు జరగబోయే పెద్ద సంఘటనతో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అదృష్టంలో ఏది రాసి ఉందో అది మీకు ఈ రోజు లభిస్తుంది. మరియు మీరు చాలా కాలం నుండి అనుభవిస్తున్న అదృష్ట కష్టం ఇప్పుడు మీ జీవితం నుండి శాశ్వతంగా దూరమవుతుంది. రాబోయే రోజులలో లోపల మీ అదృష్టం మీకు దుఃఖం కన్నీళ్లను కాదు, సంతోష కన్నీళ్లనిస్తుంది. మీకు చాలా కాలం నుండి బాధ కలిగించిన జీవితంలోని వేదన మరియు కష్టం ఇప్పుడు మీ జీవితం నుండి శాశ్వతంగా దూరమవుతుంది. రాబోయే రోజులలో లోపల మీ జీవితంలో అనేక పెద్ద మార్పులు వస్తాయి. ఇప్పుడు మీరు ఎవరి ముందు తల వంచి నిలబడవలసిన అవసరమైతే లేదు. మిత్రులారా, ఇప్పుడు మీ హోదా కూడా మిమ్మల్ని గౌరవించని వారి స్థాయికి సమానంగా ఉండబోతుంది. శనిదేవుడి కృపతో మీ ప్రతి కన్నీటికి ఇప్పుడు లెక్క ఉంటుంది. మరియు ప్రతి కన్నీటి కారణంగా మీకు జీవితంలో ఇప్పుడు సంతోషం కూడా లభిస్తుంది. మీ జీవితంలో మీకు ఎల్లప్పుడూ ఏడిపించిన దుఃఖం ఇప్పుడు మీ జీవితం నుండి శాశ్వతంగా దూరమవుతుంది. మీ జీవితాన్ని ఒక కొత్త మార్గం కనిపిస్తుంది. ఈ రోజు మీ అదృష్టం ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతుంది. అక్కడ మీకు మీ అదృష్టంలోని అన్ని రకాల సంతోషాలు లభిస్తాయి. జీవితంలో ఎంతకాలం ఏడుస్తూ ఉంటారు చెప్పండి మిత్రులారా? జీవితం చాలా పరీక్షిస్తుంది, కానీ ఇప్పుడు మీ జీవితంలో చాలా వేగంగా తన మార్పును చూపిస్తుంది. మరియు ఇప్పుడు ఈ సమయంలో అదృష్ట దేవుడి కృప ఉండడం వల్ల మీ అదృష్టం కూడా మారబోతుంది. మరియు మీ అదృష్ట మార్గంలో మీకు ఇప్పుడు అనేక వైపుల సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంది.
మీ జీవితంలో ఇప్పుడు చాలా మంచి సమయం ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు అదృష్టం కోసం మీరు ఏడవలసిన అవసరమైతే లేదు. మన అదృష్టంలో ఏది రాసి ఉంటే అది మనకు తప్పకుండా లభించుతుంది మరియు మనం ఆ సమయాన్ని భరించక తప్పదు. అందుకే జీవితంలో ఏది జరిగినా సరే అందులో దేవుని లీల ఎక్కడో దాగి ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచంలో దేవుడు లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు. మరి జీవితంలో కొన్ని సంఘటనలు జరుగుతున్నట్లయితే అందులో మీకోసం ఎక్కడో మంచి దాగి ఉందని అర్థం చేసుకోండి. మీ జీవితంలో చాలా పెద్ద మేలు జరగబోతుంది. ఇది మీ జీవితంలో చాలా సుఖం, సంపద, బుద్ధి మరియు అభివృద్ధిని మరియు మీ మార్గంలో మీకు చాలా మంచి బంగారు అవకాశాన్ని కూడా ఇస్తుంది. ఈ రోజు మీ జీవితం మీ కళ్ల ముందు మారుతున్నట్లు కనిపిస్తుంది. మీ జీవితంలో విజయం, మీ సహన శక్తి, మీ సానుకూల ఆలోచన మీకు జీవితంలో వివిధ రకాల పనులకు పూర్తి చేయడానికి మంచి అవకాశాన్ని కూడా ఇస్తున్నాయి. మీ సహన శక్తి చాలా ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఆ సమయంలో చాలా సహనశీలంగా ఉన్నారు మరియు మీ సహన శక్తి, మీ మంచి ఆలోచన కారణంగా మీ జీవితంలో ఈరోజు కొత్త మంచి చేయడానికి అవకాశం కూడా లభించింది. పాత ప్రణాళికలను అమల్లోకి తీసుకురావడానికి ఇది సరైన సమయం. ఈ సమయంలో మీరు పాత విషయాలపై దృష్టి సారిస్తే, వాటిలో మీరు ఏదైనా కొత్త మార్గాలను అనుసరిస్తే మీకు వాటిలో చాలా లాభాలు లభిస్తాయి. మీరు చేసిన కొత్త పనిలో మీకు చాలా మంచి ఫలితం కూడా లభిస్తుంది. పనిలో విజయం మరియు కీర్తి లభిస్తాయి. మీరు మీ జీవితంలోని మీ పనులలో ఏ కీర్తిని పొందడానికి ప్రయత్నిస్తారో మీ ప్రయత్నం విజయవంతమవుతుంది. ఏదైనా మతపరమైన కార్యక్రమంలో పాల్గొనవచ్చు. దీనివల్ల మీ మనసు చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. మీ ఆందోళన, మనసులోని ఒత్తిడి కూడా దూరమవుతుంది. మీ జీవితంలో ఏది ఖాళీగా అనిపిస్తుందో ఇప్పుడు మీ జీవితంలో అలాంటి కొన్ని సమస్యలు కూడా ఈ సమయంలో దూరమైపోతాయి. దీనివల్ల మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. కొత్త పనుల కోసం మీకు ప్రజల నుండి చాలా సహకారం మరియు సహాయం కూడా లభిస్తుంది. దీనివల్ల మీరు మీ జీవితంలో కొత్త పనులు పూర్తి చేస్తూ ముందుకు సాగుతున్నట్లు కనిపిస్తారు. మీ జీవితంలో ఏదైనా రకమైన కష్టం ఉంటే అది ఉద్యోగానికి సంబంధించినది అయినా, కెరియర్కి సంబంధించినదైనా సరే, వ్యాపారానికి సంబంధించినది అయినా, ఆ అన్ని రంగాల సమస్యలు ఈ సమయంలో మీ జీవితం నుండి దూరమవుతున్నట్లు కనిపిస్తాయి. శనిదేవుడి కృపతో మీ జీవితంలో మీకు అశుభ సంఘటనల రూపంలో వచ్చిన ప్రతి సంఘటన ఇప్పుడు శుభ సంఘటనల నిర్మాణంలో మీకు కొత్త మార్గాలను చూపిస్తుంది. మీ జీవితం అభివృద్ధి కొంత అలాంటిది జరగబోతుంది. దానిని చూసి ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఈ రోజు మీ చుట్టుపక్కల ప్రజలలో మీ గురించి చర్చ జరుగుతున్నట్లు కనిపిస్తుంది.
మిత్రులారా, మన చుట్టుపక్కల మన గ్రామంలో ఎవరైనా అకస్మాత్తుగా అభివృద్ధి చెందడం మొదలు పెడితే, మంచి ఇల్లు కట్టుకోవడం, కారు బంగ్లా కొనడం మొదలు పెడితే మన చుట్టుపక్కల ప్రజలలో ఒక కలకలం చెలరేగుతుంది. కొంతమంది మన అభివృద్ధిని చూసి అసూయ పడుతుంటారు, కొంతమందికి సంతోషంగా కూడా అనిపిస్తుంది. మన జీవితంలో రెండు రకాల వ్యక్తులు మాత్రమే ఉన్నారు. అందుకే జీవితంలో ఎవరు మంచివారు, ఎలా ఉంటారు, వారిని గుర్తించడం మీ జీవితంలో ఒక చాలా ముఖ్యమైన భాగం. మీరు జీవితంలో చెడ్డవారితో ఉంటే, మీ స్నేహితులు చెడ్డవారైతే మీకు కూడా జీవితంలో ఒక రోజు చెడ్డ సమస్యలో చిక్కుకోవాల్సి రావచ్చు. మీరు కూడా ఏదో ఒక తప్పుకు ప్రతిఫలం అనుభవించక తప్పదు. అందుకే మీరందరూ ఒక మంచి వ్యక్తితో ఉండాలి. చెడ్డవారితో ఎల్లప్పుడూ దూరంగా ఉండండి. మీ స్నేహితుడు మంచిగా ఉంటే మీకు జీవితంలో కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. మీకోసం కూడా జీవితంలో మంచి మార్గం బయటకు వస్తుంది. అందుకే మీరందరూ ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం చాలా అవసరం. మీరు ఏదైనా కొత్త రంగంలో వ్యాపారానికి ప్రారంభించాలనుకుంటే మీ కోరిక కూడా నెరవేరుతుంది. ఈ సమయంలో చేసిన ప్రతి పని మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది మరియు చాలా మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. ఈ సమయంలో మీకు అలాంటి వ్యక్తులతో కలుస్తారు. వారు మీకు మీ జీవితానికి, మీ కొత్త వ్యాపారానికి చాలా మంచి అభివృద్ధిని మరియు పురోగతిని కూడా చూపిస్తారు. శనిదేవుని కృపతో మీరు మీ వ్యాపార రంగంలో కూడా చాలా మంచి లాభాలు పొందుతున్నట్లు కనిపిస్తాయి. మరియు మీరు ఈ సమయంలో మీ వ్యాపార రంగంలో ఈ సమయాన్ని చాలా బాగా గడుపుతారు. మీరు మంచి సమయంతో పాటు మంచి ఆనందాన్ని కూడా అనుభవిస్తున్నట్లు కనిపిస్తారు. మీ ముఖంపై చాలా సంతోషం కూడా కనిపిస్తుంది. ఈ రోజు మీ జీవితం యొక్క మొత్తం స్వరూపం మారిపోతుంది. అదృష్టంలో ఏది రాసి ఉందో అది మీకు ఇప్పుడు ఈ రోజే లభించబోతుంది. ఎందుకంటే ఇప్పుడు అదృష్టం ఇంకేదో కోరింది మరియు ఇప్పుడు మీ జీవితంలో మెరుగైన లాభం లభించబోతుంది. మీకు చాలా మంచి అభివృద్ధి కూడా జరుగుతున్నట్లు కనిపిస్తుంది. మీరు కొత్త విషయాలలో ఏదైనా అడుగు వేస్తే మీ ఆ అడుగు విజయవంతమవుతున్నట్లు కనిపిస్తుంది. మీరు మీ జీవితంలో మీకు అనుకూలంగా లేని ఏదైనా మార్గాన్ని వెతుకుతున్నట్లయితే మీకు వాటిలో కూడా విజయం లభిస్తుంది. మీరు చేసిన విజయవంతమైన మార్గం నుండి మీకు జీవితంలో చాలా మంచి లాభాలు లభిస్తాయి. ఈ లాభం కారణంగా మీ కెరియర్ పూర్తిగా మారిపోతుంది. మీ కెరియర్ ఈ సమయంలో చాలా అభివృద్ధి మార్గాల్లో నడుస్తున్నట్లు కనిపిస్తుంది. దానిని చూసి మీకు కూడా చాలా ఆశ్చర్యం కలుగుతుంది మరియు మీకు చాలా సంతోషం కూడా లభిస్తున్నట్లు కనిపిస్తుంది. కుటుంబంలో సుఖం, శాంతి, ప్రేమ మరియు ఆనందకరమైన సమయం కనిపిస్తుంది. ఒకరికొకరు మధ్య చాలా ప్రేమ కూడా మరియు బంధాలలో ఏదైనా విభేదం ఉంటే ఇప్పుడు ఆ విభేదాలు కూడా దూరమవుతున్నట్లు. అంతేకాకుండా కుటుంబంలో చాలా సంతోషకరమైన కొత్త వేడుక కూడా కనిపిస్తుంది. దీనితో మొత్తం కుటుంబంలో సుఖం, శాంతి మరియు సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది.
ఒకరికొకరు తోడుగా ఉండి మీ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. ఓం లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.